సిఐటియు జిల్లా కార్యదర్శి మురళన్న గారికి, అదేవిధంగా ఏఐటియుసి నాయకులు నారాయణ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి అనేక మంది కార్మిక సంఘాల నాయకులకు, కార్మిక సంఘాల కార్మిక సంఘాలకు అందరికీ నా వందనాలు. ఈ రోజు చాలా వేడుకగా ఉంది ఇక్కడ. ఇక్కడ చూస్తా ఉంటే జనాలు ఏదో కోపంతో, కసితో ఏదో సాధించాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ అందరూ ఒకటిగా అయ్యి మన కోరికల కోసం మనం ఈ రోజు పోరాడుతా ఉన్నాము. ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తల గురించి చెప్పాలంటే అంగన్వాడీ వాళ్ళు నలభై రెండు రోజులు సమ్మె చేసినా గత ప్రభుత్వం ఏ మాత్రం పట్టించుకోలేదు. అదే విధంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అంగన్వాడీ కార్యకర్తల గురించి అయితే ఏమి, కార్మికుల గురించి అయితే ఏమి, ఏ విధంగా వాళ్ళకు రావాల్సిన హక్కులను వాళ్ళు కల్పించకపోగా ఉన్నటువంటి తల్లికి వందనము ఇలాంటి స్కీములు కూడా ఈ రోజు వాళ్ళకు వర్తించుకుంటా చేస్తా ఉన్నారు.
రామ్మా, నువ్వు పైకి రా.
చెప్పేదేమంటే శ్రీరంగ నీతులు, చేసేదేమో వెదవ పనులంతా చేసి రావాల్సినటువన్నీ రాకుండా చేస్తా ఉన్నారు. అదే అంగన్వాడీ కార్యకర్తలకు వచ్చే జీతం పదకొండున్నర వెయ్యి, అదే విధంగా హెల్పర్లకు వచ్చేది ఏడు ఏడు వేలు. మరి వీళ్ళు గౌరవ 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 వేతనం ఇస్తూ వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అనేసి చూపిస్తా ఉన్నారు ఆన్లైన్ లో.
వేతనం.
మరి ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పుడు వాళ్ళ ప్రభుత్వం కల్పించేటువంటి సౌకర్యాలన్నీ వాళ్ళకి కల్పించి ఆ తర్వాత చెప్పాలి వీళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులని, వాళ్ళకి రావాల్సిన స్కీములు అప్పుడు క్యాన్సిల్ చేయాలి. నువ్వేమో గౌరవ వేతనం ఇస్తూ మీరు తల్లికి వందనం పనికిరారు, మీకు గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఏ అమ్మది తల్లికి దీవెన ఇవి ఏమి కానీ మీకు వర్తించమని చెప్పడం ఇది చాలా దారుణము. అదే విధంగా ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి అంగన్వాడీ కార్యకర్తలు గుర్రాలతో తొక్కించుకొని ఎన్నో మన సిఐటి నాయకులు సిఐటి అండగా ఉండి ఎన్నో కోరికలు సాధించుకుంటే అవి ఈ రోజు వర్తింప చేయకుండా ఇవి మీకు వర్తించవు, మీరు ఏదో నామకే వాస్తే పనిచేస్తుంటారని చెప్పి చెప్పడం ఇది చాలా దారుణము. ఆడు వచ్చే జీతాలు మాకు కనీసము ఒక పది రోజులు కూడా సరిపడా ఇవ్వటం లేదు. మిగిలిన ఇరవై రోజులు ఏ విధంగా బతకాలి అంగన్వాడీ కార్యకర్తలు, అదే విధంగా కార్మికులు కానీ ప్రతి ఒక్కరు కూడా హెల్పర్లకైతే కనీసం ఆ వచ్చే జీతం నెల నెల వచ్చే జీతం ఏడు వేలు కూడా నెల నెల రాదు. అదే అంగన్వాడీ కార్యకర్తలు ఆరు వేల రూపాయలు రెంట్ కట్టుకోవాలి, వాళ్ళే కూరగాయలు తెచ్చేసుకోవాలి, వాళ్ళే గ్యాస్ కొనుక్కోవాలి, వీళ్ళు ఎప్పుడో ఇస్తారు. అసలు ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం ఉందంటే ఇక్కడ వచ్చుండే జనాల బట్టే తెలుస్తుంది. కాబట్టి నాకు సమయం ఎక్కువ లేదు కాబట్టి దయచేసి ఇంతటితో నేను ముగిస్తున్నాను, క్షమించు.
నాగరాజమ్మ గారికి.